Hi friends, welcome to our channel Ravi truck traveller. ఇది వచ్చేసి వీడియో ఏంటంటే మన బండి అయితే కర్ర లోడ్కి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, మన బండి అయితే లోడ్ అయితే అవుతుంది. ఆల్మోస్ట్ లోడ్ అయినట్టే, కర్ర లోడ్ అయితే అయినట్టే ఆల్మోస్ట్. అవతలంగా ఇవతలంగా ట్రాక్టర్స్ అయితే పెట్టేసి అయితే మనకైతే వేసేస్తున్నారు అనమాట లోడు. చూసుకుంటున్నారు కదా, ఇప్పుడు బుల్లోర్లు కూడా వచ్చినాయి, అవి కూడా వేస్తారేమో. మనకి ఇక్కడ లోడింగ్ ప్రాసెస్ కూడా ఎలా అవుతుంది అనేది అయితే చూపిస్తా చూడండి. ఇది మొత్తం లోడింగ్ పాయింటే. మనకైతే ఈ బుల్లర్లో కూడా వచ్చినాయి అయితే మనకైతే వేస్తారనమాట దారిలో. చూస్తున్నారు కదా, మనకైతే ఇంకా టన్నేజ్ అయితే సరిపోలేదు, అందుకే బండి అయితే మళ్ళీ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం ప్రాసెస్ లోడ్ ప్రాసెసే. మన బండి కూడా వచ్చింది, తమ్ముంది ప్రణయ్ కాంట అవతల ఉన్నది, వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తా. మన బండి అయితే ఎంత హైట్ వస్తుంది అనేది చూడుర్రి. బహుశా ఇంకా కొంచెం హైట్ వస్తుంది అనుకుంటా. కాంట పెడితే అర్థమవుతుంది మన బండి వచ్చేసి ఎంత అనేది, టన్నే ఎంత వస్తుంది అనేది తెలియదు, కాంట పెడితే తెలుస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే లోడ్ అయితే అయిపోయింది. మనకైతే పట్ట అయితే వేస్తారు అనమాట. మనకు లోడ్ చేసింది అయితే అన్న వాళ్ళే, వీళ్ళే. లైట్ లేదు కదా, మనకి క్లారిటీ అయితే ఉపయోగలేరు, వీళ్ళే అనమాట లోడ్ వేసింది మనకి. ఇప్పుడు వచ్చేసి అన్నయ్య వాళ్ళు అయితే పైనుంచి కవర్ అయితే వేస్తున్నారు. మనకు చూస్తున్నారా లోడ్ అయితే ఎంత హైట్ అనేది వచ్చిందో. పట్ట కట్టినాక కొంచెం మనకు అర్థమైపోతుంది, పట్ట క్లారిటీగా ఒప్పిస్తుంది కదా. ఇప్పుడైతే చీకట్లో అయిపోయింది. మామూలుగా నీకు వెలుగుపూటనే లోడ్ అవుతుంది అనుకున్నా, కానీ వెలుగుపూట కాలేదు. ఇది వచ్చేసి కర్ణాటక బండి, చూస్తున్నారా ఎలా అయిందో. ఇది అయితే బాగుంటుంది, కానీ ఇది ఎక్కడికి వెళ్తుందనేది తెలియదు. సర్రికర్ర ఇది. మనకు వచ్చేసి ఇప్పుడు పట్టేస్తారు. మెయిన్ ఏంటంటే ఆ కొమ్ములు ఒప్పిస్తున్నాయి కదా, ఆ కొమ్ములు కొట్టిపించేసుకోవాలా, లేకపోతే మనది కొత్త కవరు చినిగిపోతుంది, పొక్కలు పడిపోతుంది కాబట్టి ఆ కొమ్ములు కొట్టేయమని చెప్పేసి ఇప్పుడు అన్నయ్య వాళ్ళని. చూద్దాం కొట్టేస్తారా లేదా.
ఫైనల్గా అయితే పేపర్లు అయితే వచ్చేసినాయి మనకు. చూస్తున్నారు హైటు మార్నింగ్ అయితే అర్థమవుతుంది, ఇప్పుడు అర్థం కాదు హైటు ఎంత హైట్ వచ్చింది అనేది మార్నింగ్ చూపిస్తా. ఇప్పుడైతే బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. ఇక ముందు అయితే చెస్ కూడా కట్టుకోవాలి. ఇది మనకి కర్ర కదా, మార్కెట్ చెస్ అనేది ఉంటుంది. మార్కెట్ చెస్ కట్టుకొని ఇక బయలుదేరాలి. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నా. మనమైతే అన్లోడ్ చేసింది ఇక్కడే అనమాట. చూస్తున్నారు కదా పార్కింగ్ ఇదే. వచ్చేసి బండ్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం. 1 2 3 4 5 6 6 2 7 బండ్లు అయితే ఉన్నాయన్నమాట. 7 10 బండ్ల దాకా ఉన్నాయి. మనం అన్లోడ్ చేసిన కంపెనీ వచ్చేసి అయితే ఇదే. ఇవన్నీ మన బండ్లు కూడా ఉన్నాయి ఇక్కడ, కానీ ఆ బండ్లు ఏడబెట్టారు, ఇట్లా ఆశ పెట్టిన బండ్లు అయ్యే ఉన్నట్టున్నాయి. మరి లోపల కూడా తీసుకురా, మన బండ్లు అయితే అవుపియలేదు. ఈ డబ్బా బండ్లు కూడా అవే అనమాట వేసుకొచ్చేటివి. ఇప్పుడు ముంగలైతే టోల్గేట్ వస్తుంది. ఆ టోల్గేట్ దగ్గర మనము చెస్ కట్టుకోవాలి. ఆ చెస్ కట్టుకొని దాన్ని ఏమంటారు, స్టాంప్ వేయించుకొని పోవాలంటే అంత కథ కథ ఉన్నది. మనం ఇదే ఫస్ట్ టైం కర్ర వేసుకోవడం. ఏడేడా స్టాంపులు ఉంటాయి ఏందనేది తెలియదు. ఎవరు ఆపితే ఆడ స్టాంప్ వేసుకొని అయితే వెళ్ళిపోతా. పాపం బండి పంచర్ అయింది, మొత్తం లెఫ్ట్ సైడ్ ఉరిగిపోయింది. అరే బాప్రే, అసలు ఏమైందో తెలియదు. మరి మెయిన్ కూడా ఏమైనా ఇరిగిందా, పంచర్ అయిందా, మరి లెఫ్ట్కి అంత ఒరిగిందా అది కర్రలోడే. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనకి రూట్ ఎట్లా అంటే సక్కియా వైజాగ్, వైజాగ్ నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి దేవరపల్లి దగ్గర రైట్ ఖమ్మం రోడ్డు తిరగాల. కిందికి తిరిగేసినాక మనము మన ఆంధ్ర బార్డరు, తెలంగాణ బార్డరు, అశ్వరావుపేట, సత్తుపల్లి దాటినాక మందాలపల్లి అని వస్తుంది. మందాలపల్లి దగ్గర రైట్ కొట్టాలి. రైట్ కొడితే పాల్వంచ, పాల్వంచ నుంచి రైట్ కొడితే సఖ్య కంపెనీ దగ్గరికి వెళ్ళిపోతుంది. నేనైతే మ్యాక్సిమం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా బండి ఎక్కడెక్కడ మళ్తున్నాం ఏందనేది. ఒకవేళ మర్చిపోతే చెప్పలేము, కానీ 99% ఈ వీడియోలో మొత్తం రూటే చూపిస్తాం మీకు చూడండి. మార్నింగ్ అయితే మన బండి అందులో ఎంత హైట్ వచ్చింది లోడ్ అనేది కూడా చూపిస్తా. కోస్తా ఇప్పుడు వచ్చేసి కోస్తా దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి 80 కిలోమీటర్స్ వస్తుంది మన వైజాగ్. 80 కిలోమీటర్లు వెళ్ళాక అక్కడి నుంచి మనకి 200 250 వస్తుంది అనుకుంటా రాజమండ్రి. అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోవాలన్నమాట ఇక సీదా. ఇక ఇప్పుడు నైట్ టైం కదా, కొంచెం బండి కూడా సాపు వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఉండదు. డే టైంలో అయితే కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇక ఇప్పుడు చిన్నగా అయితే వెళ్తుంది. చూస్తున్నారు అలా మంచి ఎంత నీట్గా అనిపిస్తుందో మనకి చూడడానికి. 4 వే లైటింగ్. మళ్ళీ అడవి కొంచెం ముందెళ్ళాకి లైట్లు అయిపోతే మొత్తం అడవి లెక్కనే ఉంటుంది. ఇక మన బండి అయితే ఒక బండి అయితే లోడ్ కాలేదు, రేపు మార్నింగ్ అయితే లోడ్ అది. ఆ బండి లోడ్ అయ్యి బయలుదేరేసరికి నేనైతే రేపు 9:30 10 o'clock లోపల వెళ్ళిపోవాలనుకుంటున్నా కంపెనీ దగ్గర. ఒకవేళ నిద్ర వచ్చినా పడుకున్నా కానీ మ్యాక్సిమం అయితే ఏం పడుకోను. మనకు హైట్ లోడ్ కదా ఇది. కట్ట అనేది ఏమైందంటే గాలికి ఆరిపోతుంది. అది ఆరిపోకుండా మనం కంపెనీ దగ్గర తీసుకుపోతే షార్టేజ్ అనేది అయితే రాదు మనకి. ఇప్పుడైతే ముంగల మళ్ళీ మార్కెట్ చేస్తూ అవి కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడ కడుతున్నది చూపిస్తా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆంధ్రాలో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ బండి వచ్చేసి మన తెలంగాణది ఇసుక లారీ 04249. బండిని అయితే ఏం సత్రాలు చేస్తారు చూస్తున్నారుగా. మొత్తం ఇసుకనే ఎట్లా తోలుతున్నారు, హైట్ చూస్తున్నారా? మన 16 టైర్ కాక బొగ్గు పోసి అటు పోసిర్రు హైటు. మ్యాక్సిమం 40 టన్నులు వస్తుంటుంది అలా 12 టైర్ అది. బాబా బాబా మన బండ్లు అందుకనే ఆంధ్ర వాళ్ళు మొత్తం మన తెలంగాణ బండ్లు కొనుక్కొచ్చి ఇట్లా పోతురు. మన బండే 45 పోతుందంటే ఆయన ఎట్లా కొడుతుండో దాన్ని. మనం కూడా పోయాం ఫ్రెండ్స్, మన తెలంగాణలో అంతగానం పోయనే పోయాం మనం. అది 1S బండి. ఇక బాడీ పెంచిర్రు, మనకంటే కొంచెం బాడీ పెంచిర్రు. ఇక ఇసుక చూస్తున్నారు ఎట్లా కొడుతున్నాడో. బాబా బాబా మొత్తం అట్లనే మొత్తం తెలంగాణ వాళ్ళే తిరుగుతున్నాయి. ఇక్కడ మన వైజాగ్ సైడ్ అయితే. ఎందుకంటే ఇలా బండ్లు ఇంత గట్టిగా ఉండవు కదా, మన బండ్లు అంత గట్టిగా ఉండవు ఆంధ్ర బండ్లు. అందుకనే వీళ్ళ మన బండ్లు కొనుక్కొచ్చుకుంటారు అనమాట. తెలంగాణ కావాలని కొనుక్కొచ్చుకొని ఇక్కడ మొత్తం ఇసుకకి తిప్పుతున్నారు. మనకు లైఫ్ ఇస్తుంది కదా బాడీ కెమెరా. గేరు గుత్త ఎగిరి దొంకుతుంది బండి. బాబా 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 చూస్తున్నారు ఎంత గుట్ట పోసిందో బొగ్గు. నా బండే ఎక్కుతలేదు, 30 టన్నులు ఉన్న బండి. అది చూడు ఎంత ఎట్లా ఉరుకుతుందో. నాది 14, అది 12 టైరు. నా దాన్ని ఇప్పుడు థర్డ్ గేర్ నాలుగో గేర్లు ఎక్కితే ఆ బండి ఏ గేర్లు ఎక్కుతుందో కానీ దమ్మున వెళ్ళిపోతుంది బండి. చూసుకున్నట్టయితే మనం స్టేట్ వెళ్తేనేమో అనకాపల్లి పెందుర్తి వెళ్తుంది. మనం ఇటు వచ్చేసి చూస్తున్నారా సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్లో వెళ్తే విశాఖపట్నం అనేది వెళ్తాం మనం. ఇప్పుడు మనం వచ్చేసి వైజాగ్ బైపాస్లో ఉన్నాం. ఇది బైపాస్ రోడ్డు. ఈ రోడ్లో అయితే 2 టోల్ గేట్లు ఉంటాయి. ఆ రోడ్లో అయితే మనకు ఒకటే టోల్ గేట్ జరుగుతుంది. పోదు భయ్యా పోదు, దొంగవో మంచోనో తెలియదు, లాడాపుతున్నావు బాగానే. కానీ ఈ సర్వీస్ రోడ్డు ఉంది కదా, సర్వీస్ రోడ్డు ఏమంటే పోతే మనకు ఆనందపురం వైజాగ్ అట్లనే వెళ్తుంది అనమాట. మనకు వచ్చేసి హైవేలోనే వెళ్ళిపోతాం, ఇబ్బంది అయితే ఉండదు హైవేలో మనకి. ఇంకొక 2 టోల్ గేట్లు ఉంటాయి.
మనకు వచ్చేసి ఏంటంటే ఆన్లైన్ కాంటా కూడా పెట్టేసినాం అనమాట. ఆన్లైన్ కాంటా చూపిద్దాం అనుకున్నా కానీ ఒక్కనే ఉన్నా కాబట్టి చూపించలేకపోయినా. ఇక దాంట్లోకి పోయి మళ్ళీ రివర్ తీసుకొని బండి తిప్పి ఇవన్నీ అసలు కన్ఫ్యూజ్ టెన్షన్తో వెళ్ళిపోయిన ఉంటుంది. అది మనకేం తెలియదు. అవన్నీ దాటేసిన ఫ్లైఓవర్ దాటేసి ముంగలు పోయినాక మళ్ళీ కనుక్కొని పోతే అసలు యాక్చువల్లీ ఇది కాంటం దాటేయలే. ఇంకా కాంటా దాటేస్తే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుండే. చూస్తున్నారు అటేమో వైజాగ్ సిటీ వెళ్తుంది, అటు లైటింగ్ ఒప్పిస్తుంది కదా మన స్టేడియము ఆ రూట్ అంటే వెళ్తుంది. సిటీలోకి నుంచి వెళ్దాం అనుకున్నా కానీ ఇక ఎందుకు సిటీలో ఎట్లుంటుందేమో మన హైట్ లోడ్ రిస్క్ వద్దని చెప్పేసి మళ్ళీ ఇట్లనే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే ఇప్పుడు వచ్చేసి అనకాపల్లి 40 కిలోమీటర్లు ఏమి ఉంటుంది. అనకాపల్లి అయితే ఒక దగ్గర ఆపి చెట్టు కట్టుకొని స్టాంప్ వేసుకొని అయితే వెళ్ళాలి. అది కూడా అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం బైపాస్ అయ్యా, కొంచెం గడ్డలు ఉంటాయి అనకాపల్లి దాటినాక. ఫ్రెండ్స్ చూశారు కదా, జంగారెడ్డిగూడెం ఆర్టీఓ అయితే ఆపేశాడు. 2 గంటలు సతాయించి సతాయించి 4000 ఫైన్ రాసి అయితే పంపించేస్తున్నాడు. ఇప్పుడే అయితే బయలుదేరుతున్నా. ఫైనల్గా అయితే మందాలపల్లికి అయితే వచ్చేసిన. మందాలపల్లి నుంచి రైట్కి తీసుకొని ఇక్కడ నుంచి అయితే ఒక 50 కిలోమీటర్లు పోతే పాల్వంచ వస్తుంది ఫ్రెండ్స్. పాల్వంచ నుంచి రైట్కి మళ్ళీ అలా రైట్కి మళ్ళీ అక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది అని అయితే తెలియదు. పాల్వంచ నుంచి రైట్ పాల్వంచ ఆర్టీఓ ఆఫీసు ఒక చెక్ పోస్ట్ వస్తుంది, అది దాటాక కొంచెం ముందుకు వెళ్ళాలి. నాకు తెలిసి 20 లోపే వస్తుంది అనుకుంటున్నా. ఇంకా లేని ఒక 70 కిలోమీటర్ పోవాలి. 70 కిలోమీటర్స్ అంటే మనకు ఒక 2 అవర్స్ పడుతుంది మ్యాక్సిమం. ఇప్పుడు మధ్యలో అయితే టిఫిన్ చేయాలి. టిఫిన్ అయితే పార్సల్ తీసుకున్నా, ఇంకా ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు. అది చేసుకొని ముందు ప్లేస్ ఉన్న దగ్గర ఆపుకొని చేసుకొని బయలుదేరైతే బయలుదేరుతా. ఇక నైట్ నిద్ర లేదు కదా, ఇప్పుడు తింటే నిద్ర వస్తుందేమో అని చెప్పేసి ఇక ముందుకు వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళాక తిందామని అయితే అనుకుంటున్నా. మళ్ళీ పాల్వంచలో మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే స్టేట్ ఒకటే రోడ్డు, పార్కింగ్ యార్డ్ వచ్చిందాక అది కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది కాబట్టి మందాలపల్లి రైట్ ఎలా మలుతున్నాయి ఏంటనేది చూపించలేదు, అక్కడ చెక్ పోస్ట్ ఉంటుందని. ఇక ట్రాఫిక్ ఉంది కొంచెం, అందుకే నేను వీడియో అయితే తీయలేకపోయినా అక్కడ. ఇప్పుడు వచ్చేసి మనము మందాలపల్లి టు పాల్వంచ ఫారెస్ట్లో అయితే ఉన్నాం మనము. చూస్తున్నారు కదా, మొత్తము కొంచెం చాలా అంటే చాలా టైట్ ఉంటుంది. ముందే మన లోడ్ హైట్ వచ్చింది, చెట్లు కొమ్మలు చూసుకోవాలా. మధ్య మధ్యలో కోతులు చూస్తున్నారు కదా, ఈ కోతులు వస్తుంటాయి, లారీలు హారన్ కొట్టారు, స్పీడ్గా వస్తుంటారు ఎంటీ బండ్లలో. మనం ఈ టర్నింగ్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనము. చూస్తున్నారు కదా, మళ్ళీ మధ్యలో మధ్యలో స్పీడ్ బ్రేకర్లు అర్థం కావు. మొత్తం ఫుల్ టర్నింగ్ అంటే ఫుల్ టర్నింగ్ ఉంటుంది. చూసుకోండి, బండి ఉన్నది వచ్చింది కూడా అర్థం కాదు.
ఫారెస్ట్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ స్టాంప్ అయితే వేపియాలా. చెక్ పోస్ట్ అయితే స్టాంప్ అయితే వేయించుకొని అయితే ఇక బయలుదేరిన. ఇక మొత్తం ఇప్పుడు కొంచెం చెడా ఉంటుంది, చెడా అయితే ఎక్కేసేయాలన్నమాట. చెడా ఎక్కినాక మళ్ళీ నీకు నార్మల్ రోడ్డే వస్తుంది. ఫారెస్ట్ దాటిన ఇప్పటిదాకైతే మనం చెడా దిగినాము, ఇప్పుడు వచ్చేసి మనం చెడా ఎక్కాలి. చూస్తున్నారా ఫస్ట్ గేర్ అడుగుతుంది ఇక్కడైతే. అమ్మా ఫస్ట్ గేర్ అడుగుతూనే ఉంది అప్పుడే. స్పెషల్ అడగకుండా ఉంటే చాలు. ఎక్కినట్టే ఇక ఫస్ట్ గేర్ లెఫ్ట్ ఉంది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ అడుగుతుంది, కానీ సెకండ్ వేస్తే మళ్ళీ ఫస్ట్ అడుగుతుంది. ఫ్రెండ్స్ ఇక ఈ గడ్డలలో అయితే వీడియో అయితే తీయలేను. ఈ చౌరస్తానే పాల్వంచ చౌరస్తా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనము రైట్కి మళ్ళా. అంకుల్ చూడు ఎట్లా వస్తున్నా గలీలోకించి. బండి ఆగినట్టు ఆగిండు, మళ్ళీ ఊరికొచ్చాడు. తాకితే మనదే తప్పు అంటారు. చూస్తున్నారు కదా దోస్తులు, ఇదే ఇప్పుడు మనకి రైట్కి మళ్ళీ చౌరస్తా. అక్కడిక్కడైతే చూసుకోవాలి. ఇట్లా స్పీడ్ వస్తుంటారు తలతిక్కలేని వాళ్ళు. ఇక మనకి ఒకటే రోడ్డు ఇక కంపెనీ పోయిందాక ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ వస్తుంది అనుకుంటున్నా ఇక్కడ నుంచి అయితే నేను. మన కంపెనీ మొత్తం ఇక పాల్వంచనే. ముందు ఒక పాల్వంచ దాటినాక మనకి ఆర్టీఓ ఆఫీస్ అనేది వస్తుంది. ఆర్టీఓ ఆఫీస్ దాటినాక చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ దాటినాక నీకు నెక్స్ట్ అదే ఇక ఏది మన పార్కింగ్. మళ్ళీ అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఎక్కడ అంటే పార్కింగ్ నుంచి మళ్ళీ భద్రాచలము టెంపుల్ ఉంటుంది కదా, టెంపుల్ బిఫోర్ 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఇవతలనే ఉంటుంది అనమాట. బ్రిడ్జ్ ఎక్కక ముందుకే ఉంటుంది అంటే నాకు కూడా తెలియదు అన్నారు. ఇక రేపు అన్లోడ్కి వెళ్ళేటప్పుడు మనకైతే తెలుస్తుంది అన్లోడింగ్ పాయింట్ ఎక్కడ ఏంది అనేది. ఎక్కడ ఉంటుంది అంటే అక్కడ ఉంటుంది అని చెప్పారు, భద్రాచలం టెంపుల్ దగ్గర ఉంటుంది అని అన్నారు ఈ కర్రది. చూడ ఇప్పుడు సిటీలో ఇప్పుడైతే పాల్వంచ సిటీలోకి నుంచి మనం అవుట్ వెళ్తున్నాం అనమాట. ఇట్లనే స్టేట్ వెళ్తే మణుగూరు కూడా వెళ్తుంది. మణుగూరు మళ్ళీ ఏటూరు నాగారం వెళ్ళొచ్చు, మళ్ళీ భద్రాచలం, భద్రాచలం నుంచి చర్ల, ఇసుకకి వెళ్తే అటు వెళ్ళాలి. మరి మా సేట్ డీడీ కొట్టిస్తా అన్నాడు, మరి ఏ డీడీ కొట్టించాడు అనేది అయితే తెలియదు. ఇక్కడైతే పోలీసులు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది మనకి.
ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం పార్కింగ్లోకి అయితే వచ్చేసినాము. మనకు వచ్చేసి 1 అవర్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా బండ్లు అయితే ఎలా ఉన్నాయో, మనకి అన్లోడింగ్ బండ్లు అన్ని కర్ర బండ్లే. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి లోపల. ఇక్కడ చూస్తున్నారు కదా, అవుపిస్తున్నాయి కదా, ఇవన్నీ అవే అన్నమాట.
మనకు అన్లోడ్ ప్రాసెస్ కూడా ఎలా అవుతుంది అనేది అయితే నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ రోజు పిలుస్తారు అనేది అయితే లేదు, రేపైనా లేకపోతే ఎల్లుండైనా అయితే మన బండి అయితే పిలుస్తారు. 2 డేస్ అయితే మనం ఖాళీనే. ఇక నైట్ మొత్తం నిద్ర లేదు కాబట్టి ఇప్పుడే అయితే తినేసిన, ఇక పడుకుంటా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెష్గా అయితే స్నానం అయితే అయింది. ఇక కదా షార్ట్ వేసుకున్న దోమలు చూడండి ఎట్లా తిరుగుతున్నాయో మీకు చూపిస్తా చూడండి దోమలు. మనమైతే ఇప్పుడు వచ్చేసి సెక్యూరిటీ రూమ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఇది మెయిన్ గేట్ అవతల మనకి భద్రాచలం వెళ్ళేది. ఈ అన్నయ్య దగ్గర చూడండి దోమలు ఎలా తిరుగుతున్నాయి. మీకు అవుపిస్తున్నాయి దోమలు? దోమలు అవుపిస్తలేవు కెమెరాలా, కానీ చుక్కలు చూపిస్తున్నాయి దోమలు అయితే. మన బండి అయితే వచ్చేసి అక్కడ పెట్టినాము. ఇప్పుడు వచ్చేసి సెక్యూరిటీ వాళ్ళని అడిగితే మన సీరియల్ వచ్చేసి రేపు వస్తుంది అని అంటున్నాడు. ఇది వచ్చేసి గేటు, పార్కింగ్ గేటు. మన బండి వచ్చేసి అక్కడ అవుపిస్తుంది కదా టైగర్. మన బండి డల్లుగా అవుపిస్తుంది చూసినారు కదా. మన బండికి పెయింట్ లేదు కదా. మనది ఏంటంటే ఐఫోన్ కాదు, నార్మల్ ఫోన్ 5Gనే కాబట్టి నైట్ టైంలో జూమ్ గుంజినప్పుడు ఇట్లా బ్లర్ అవుతుంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీగా మనకు వచ్చేసి పార్కింగ్లో. అటు వచ్చి ఇటు స్టేట్ వెళ్తేనేమో భద్రాచలము మణుగూరు వెళ్తుంది, ఇటు స్టేట్ వెళ్తేనేమో మళ్ళీ నీకు వచ్చేసి కొత్తగూడెం ఖమ్మం రోడ్డు అనమాట ఇది. ఇక ఇప్పుడైతే ఫుడ్ అయితే ఏం చేసుకోలేదు, చేసుకొని వంట వండుకోవాలా ఏమైనా తిందామని చూస్తున్నా. రేపు మార్నింగ్ లేచి ఫ్రెష్గా వండుకుంటే రేపు 3 టైమ్స్ అవుతుంది, అదే ఆలోచిస్తున్నా. ఇంకెట్లా అయిద్దో చూద్దాం. రేపు మార్నింగ్ బండి ఎప్పుడు పిలుస్తారు ఏందనేది కూడా అప్డేట్ ఇస్తా friends. Hi friends, good morning. మనకు వచ్చేసి ఇక నెక్స్ట్ డే అయితే అయిందనమాట. అర్జున్ అన్న అయితే వచ్చిండు. అర్జున్ అన్న ఫోన్తోనే అయితే లేచా నేను. ఇక ఇసుకకి వెళ్తుండంట అర్జున్ అన్న. బండి కూడా చూపిస్తా చూడండి. లాస్ట్ టైం వెళ్ళినా కదా మనం ఈ బండికి 16 టైర్కి, మన అర్జున్ అన్నదే బండి. అయితే అన్న వచ్చేసి షాయి తాగుదాం రారా అంటే వచ్చేసిన. మా నైట్ ఎప్పుడు వచ్చి పడుకుండో తెలియదు ఇక్కడ. మరి అన్న అయితే టీ ఎక్కడ తాగుతున్నాడో అవుపిస్తలేడు. ఏ బాగుపోతున్నావు? మొగుళ్ళ పెళ్ళి డ్యూటీ పడతా అంటావా నాకు?
మనం ఏం చేద్దాం?
ఇప్పుడు జార్జ్ కూడా పోయినామని స్టిక్కర్ వేసినావా ముంగల? మైనింగ్ అది
గడ్డ ముఖానికి డబ్బులు వచ్చి చిన్న క్వార్టర్ బట్ట వచ్చి రేట్ వేస్తావాడు.
ఎవరు? రెండు పాత బండ్లు ఉన్నాయి.
చిన్న రేట్ వేసిండు, మళ్ళీ వచ్చిండు, మళ్ళీ క్వార్టర్ బట్టలు ఆడు, మళ్ళీ చిన్న రేట్ వేసిండు.
పాత బండి రెండు పాత బండ్లే.
క్వార్టర్ వేస్తే
కొత్త బండి ఏమో ఇప్పుడు పంజాబ్ నుంచి వస్తుంది. నిన్న లోడ్ అయింది, నిన్న మొన్న లోడ్ అయింది.
వేసే
మొన్న పోయిండు.
లోపల కూర్చొని మనోడు అంటుండు, మావాడికి ఎక్కువ
అన్నా చాయ్ అన్నా చాయ్.
ఎంత ఉంది కట్ట?
ఫ్రెండ్స్ చూస్తున్నా అర్జున్ అన్న అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. రైట్ మళ్ళా
ఏ బండి నెంబర్ ఎంత ఉండే?
6729.
ఆడు గాడు ఉందిగా. ఎప్పుడు వచ్చినావు?
ఫ్రెండ్స్ మన బండికి అయితే స్టీరింగ్ అయితే అల్లిపిస్తుంది అనమాట. ఏంటంటే మనకి ఇన్ని రోజులు వచ్చేసి ఏది పెట్టుకున్నా అంటే ఇది ఉన్నది కదా మనకి ఇన్ని రోజులు, ఇది వచ్చేసి ఏమైందంటే ఈ మొత్తం ఊడిపోతున్నాయి. అయితే మనకి ఏంటంటే స్టీరింగ్ అల్లితే దానికి గ్రిప్ కూడా ఉంటుంది అనమాట. స్టీరింగ్ అయితే అన్న అల్లుతున్నాడు. ఇప్పుడు వచ్చేసి మనము పాల్వంచలో అవుతున్నాం కదా, ఇక్కడ మొత్తం బండ్లు బండ్లు అన్నయ్య అయితే తిరిగి ఏం కావాలి లోపల డెకరేషన్ కూడా చేస్తారు. కానీ ఇప్పుడు మనకైతే డెకరేషన్ వద్దు, ఎందుకంటే మనకి రేపు పెయింటింగ్ కొట్టేది ఉంది కదా, మళ్ళీ తర్వాత ఇది లోపల ఇవన్నీ చదువుతాను అనుకో కొట్టించి వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అయితే ఏపీయట్లేను. స్టీరింగ్ ఒక్కటే తలుతున్నా. మనకైతే రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్ వద్దు. దీని ప్రైస్ వచ్చేసి ఏంటంటే అన్నయ్య అయితే ఈ కుచ్చులు లేకుండా అయితేనేమో 300కి అట్లా చెప్తాడు, మనం మాట్లాడుకుంటే ఒక 50 రూపీస్ అయితే తగ్గుతాడు. ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే కుచ్చులు వేపిస్తున్నాం, ఏంటంటే కొంచెం లుక్ స్టీరింగ్ కొంచెం లుక్ ఉంటుందని చెప్పేసి కుచ్చులు అయితే మాట్లాడినా. మనకి ఇక్కడ ఎవరన్నా కావాలి అనుకుంటే మనకు వచ్చిన వాళ్ళు వేయించుకుంటా అంటే అన్నయ్య నెంబర్ అయితే మనకు తెలియదు కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తాను నెంబర్ పెట్టనీక. ఇక్కడ వచ్చినప్పుడు కాల్ చేయండి. మన కర్ర పార్కింగ్ యార్డ్కి వచ్చినప్పుడు మనకి వచ్చేసి అన్నయ్య అయితే అల్లుతున్నాడు. మనకైతే వచ్చేసి రీజనబుల్ రేటు. రేట్ వచ్చేసి ఎంతనా
ఇదేనా?
మనకి ఇది వచ్చేసి ఎంత మాట్లాడను?
ఇది మనకి 400.
400. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే మనకి హైదరాబాద్ రేటే చెప్పేసిన అనమాట అన్నయ్య. మొత్తం అల్లినాక కూడా అయితే నేను చూపిస్తా. అన్నయ్యది వచ్చేసి అక్కడ ఎక్కడ అన్నయ్య?
ఉందా? అసలు రాజస్థాన్,
అసలు రాజస్థాన్. ఇక్కడ వచ్చేసి 30 years అవుతుందంట అన్నయ్య.
భద్రాచలం.
ఇక భద్రాచలంలో ఉంటాడంట. అంటే బహుశా నీకు పెళ్ళి కాకముందుకే వచ్చినావు. 30 years అంటే చిన్నప్పుడే వచ్చేసి ఇదే బిజినెస్ చేస్తుండు.
చిన్నప్పుడు.
మనకి స్టీరింగ్ వెళ్తారు, లోపల డెకరేషన్ కూడా మనకి ఏది కావాలంటే అది పెడతాడనమాట. మన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు అయితే మామూలుగా బండ్లు బండ్లు తిరుగుతారు అన్నయ్య. డైలీ వస్తావు అన్నయ్య ఇక్కడ? డైలీ అయితే వస్తాడంట ఫ్రెండ్స్. మనకు కావాలనుకుంటే చెప్పండి, మన పేరు కూడా చెప్పండి. అన్నయ్య అంటున్నా, నీ తరపున ఎవరన్నా వస్తే నేను డిస్కౌంట్ కూడా చేస్తా, ఇట్లా వీడియోలో చూసి చేయించుకుంటున్నా అంటే డిస్కౌంట్ కూడా చేస్తా అంటున్నాడు. ఇదైతే మొత్తం అల్పించినాకైతే చూద్దాం ఎలా వస్తుంది స్టీరింగ్ లుక్ అనేది. ఇక భోజనం అయితే వండేసుకున్నా. ఇంకా ఇప్పుడు బండి అయితే పిలుస్తారు మధ్యాహ్నం లోపల, అన్లోడ్కి అయితే వెళ్ళిపోవాలి. ఈరోజు అయిద్దా మరి నైట్ అయిద్దా అనేది తెలియదు. ఇక ఈ పక్క బండులు అయితే చూస్తున్నారు కదా, అన్నయ్య వాళ్ళు అయితే మనకు పరిచయం అయ్యారనమాట. నిన్నటి నుంచి మన పక్కనే ఉంటున్నారు కాబట్టి మాట్లాడుకుంటూ ఉంటున్నాము. ఇప్పుడైతే ఇది అల్లిపించినాకైతే చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత లుక్ అయితే అనిపిస్తుంది, ఎంత ముందుకునే ఎంత లుక్ వస్తుందో చూస్తున్నారా. చూస్తున్నారా బండ్లో మైక్ వినబడుతుందా?
అలాగే పిలిచేది. ఇగో ఇట్లా పేపర్లు తీసుకొని ఆర్సీ తీసుకొని అయితే వెళ్ళాలి. అన్నీ వెళ్తుండు కదా. 760 అంటే మన 771. ఇంకా 10 బండ్లు ఉన్నాయి. సాయంత్రం లోపల వెళ్ళిపోతాం మనం. స్టీరింగ్ ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి.